వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ప్రతిరోజు దేవుడు తన వాగ్దానము ద్వారా మాట్లాడుతున్నారు. మీలో అనేకులు అనుదిన వాగ్దానాన్ని వింటూ ఆ వాక్యాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తున్నారని మీరు తెలియజేస్తున్న కామెంట్స్ ద్వారా ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. అందుని బట్టి స్తోత్రం. మీ మట్టుకు మీరు వింటూ అనేకులకు ఈ అనుదిన వాగ్దానాన్ని షేర్ చేయవలసిందిగా ప్రభు పేరిట కోరుచున్నాను. ఈ ఉదయంన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతలు 3వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతున్నాను. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. దేవునికి స్తోత్రం. ఈరోజు చాలా మంది దేవుని యొక్క వాక్యాన్ని మరుస్తున్నారు, ఆయన ఆజ్ఞలకు లోబడట్లేదు. అందుకే వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఆశీర్వాదం కానీ ఆరోగ్యాన్ని కానీ పొందుకోలేకపోతున్నారు. కానీ బైబిల్ వాక్యం ఈ ఉదయకాలమున మనతో ఆయన మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఆయన ఉపదేశమును మనము మరువద్దు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యంలో జీవమున్నది. ఆ జీవము నీలో, నీ కుటుంబంలో నువ్వు అనుభవించాలి అంటే దేవుని వాక్యాన్ని నువ్వు నమ్మే వ్యక్తిగా, వాక్యానుసారంగా జీవించే వ్యక్తిగా ఉండాలి. ఆయన ఆజ్ఞలను నువ్వు గైకొనాలి. అందుకే దేవుని వాక్యాన్ని మరవకుండా ఆజ్ఞలను గైకొనే వారి జీవితంలో దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటో తెలుసా? దీర్ఘ ఆయువు కలుగుతాదంట. సుఖ జీవముతో గడుపు దినములు వారి జీవితంలో దేవుడిస్తాడు. అదే రీతిగా వారిని దేవుడు దీవిస్తాడు. కింది వచనాలు మనం చదివితే వారి ఎముకలకు సత్తువనిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, వారి రాబడంతటిని దేవుడు దీవిస్తాడు. ఎవరి జీవితంలో ఈ యొక్క ఆశీర్వాదకరమైన అనుభవాలు పొందుకుంటారు వారంటే వాక్యాన్ని బట్టి ఆనందించేవారు, వాక్యాన్ని నమ్మేవాళ్ళు. వారి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి ఈ రోజు నువ్వు దేవుని వాక్యాన్ని బట్టి సంతోషిస్తున్నావా? దేవుని మాటను వింటూ ఆయన ఆజ్ఞలను లోబడుతూ ఉంటే నీ జీవితాలు ఆ కింద రాయబడిన ప్రతి ఆశీర్వాదకరమైన వచనాలు నీ కుటుంబంలో, నీ జీవితంలో దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఒకవేళ దేవుని వాక్యానికి నువ్వు సమయం ఇవ్వట్లేదేమో, వాక్యాన్ని విని విడిచిపెడుతూ ఉంటే విడిచిపెట్టొద్దు, మరవకుము అని వాక్యం సెలవిస్తుంది. నువ్వు మరవకపోతే నీ జీవితాల్లో దేవుడు అనేకమైన కార్యాలను ప్రభు జరిగించబోతున్నాడు. నమ్ముతున్న మీ జీవితాల్లో జీవము, దీర్ఘ ఆయువు, క్షేమము, సమాధానము, ఆరోగ్యము దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి ఉదయకాలంన ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభు నామాన్ని మహింపరచండి. దేవునికి మహిమ. చిన్న ప్రార్థన. సర్వశక్తి గల దేవా స్తోత్రం నాయన. ఇదిగో నీ వాక్యాన్ని వింటూ నాయన నమ్ముతున్న వారి జీవితాల్లో గొప్ప కార్యము జరుగును గాక. నమ్మకుండా నాయన వేరే వాటిపైన నమ్మకం పెట్టుకున్న బిడ్డల హృదయాలు ఈ రోజే వారి నేత్రములు తెరవబడి నాయన నీ ఉపదేశమును మరవక నిన్ను నాయన ఇదిగో ఆజ్ఞలకు లోబడే కృప దయచేయండి. ఎందుకంటే దీర్ఘాయువు, సుఖము, నెమ్మది నీ వాక్యము నమ్ముట ద్వారా కలుగుతాది. కాబట్టి నమ్ముతున్న వారిని దీవించండి, నమ్మబోతున్న వారికి నాయన కృపను దయచేయండి. ఈ వాక్యాన్ని బట్టి నీ బిడ్డలని వారి కుటుంబాలని దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించును గాక.